రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చి రాష్ట్రంలో నూతన పెన్షన్లు విడుదల చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ డిమాండ్ చేశారు. నల్లగొండ జిల్లా చండూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంను వికలాంగులు ముట్టడించారు. ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని, రాష్ట్రంలో నూతన పింఛన్లు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
రిజర్వేషన్ వికలాంగుల ఐక్యత టీవీహెచ్పిఎస్. ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చండూరు మండల ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి చేయడానికి ప్రధాన ఉద్దేశం కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి పద్నాలుగు నెలలు గడుస్తుంది. పద్నాలుగు నెలల నుంచి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, గీతా కార్మికులకు కానివ్వండి, బీడీ కార్మికులకు కానివ్వండి, ఏ ఒక్కరికి కూడా ఒక్క నూతన పింఛన్ కూడా మంజూరు చేయకుండా ఇవాళ పింఛన్దారుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వెంటనే నూతన పింఛన్లు అన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు మరి చండూరు మండల ఎంపీడీ ఆఫీస్ ముందర మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ మండల పరిషత్ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది. ముఖ్యంగా మాయమాటలతోని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాయమాటలతోని వికలాంగుల సమాజాన్ని అటు మొత్తం కూడా రాష్ట్రంలో అధికారంలోకి వస్తే పింఛన్దారులు అన్ని పింఛన్లు కూడా డబల్ చేస్తానని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా ఒక పింఛన్ పెంచకపోగా రాష్ట్రంలో కొత్త పింఛన్లు కూడా ఇచ్చేందుకు మరి ముందుకు రాకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేసి ఈ రోజు ఈ చండూరు మండల ఎంపీడీ ఆఫీసును ముట్టడి చేసినాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తెలంగాణ వికలాంగుల సమాజం ఒకటే అడుగుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నాం. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మేరకు తక్షణమే మా వికలాంగుల పింఛన్లు ఆరు వేలు పెంచాలి, వృద్ధులు, వితంతువులు, గీతా కార్మికుల పింఛన్లు అన్నిటి కూడా నాలుగు వేల రూపాయలు చేయాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈ చండూరు మండల ఎంపీడీఓ వేదిక నుంచి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు, అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరికీ కూడా ఉచిత ప్రయాణం కల్పిస్తానని. అధికారంలో